విషయం ఏంటో తెలియకుండా వాని కొట్టే హక్కు ఎవరికీ లేదు సోమా వాళ్ళ ఇంటి కార్యానికి నువ్వు వెళ్ళక్కర్లేదు వెళ్తే వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు సోమా నువ్వు కొంచెం స్టేషన్ దగ్గర ఎందుకు సార్ స్టేషన్కి పిలుస్తున్నారు చనిపోయిన చందు సోమంతా కలిపి తిన్న బిర్యానీ వీడియో వైరల్ అయింది అతనికి జ్వరం వచ్చినప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళకుండా ఇంట్లో కూర్చోబెట్టాడు ఏం సార్ ఈ పని ఎవరైనా కావాలని చేస్తారా నేను వారితో హాస్పిటల్కి వెళ్ళొద్దని చెప్పాను రా ఏం పని చేసి పెట్టేవారు కొడుకు కావాలని సార్ వేడి నీళ్ళలో ఉప్పు పసుపు వేసి కొంచెం కాపడం పట్టించి సొంటి కాపీ ఇస్తే సరైపోతుంది అన్నట్లు వీడి స్టాఫ్ మాత్రమే కాదు నా సొంత తమ్ముళ్లాగా నేను వీడికి మంచి విషయాలు మాత్రమే చెప్తాను ఇక్కడికి ఎలాగే జరుగుతుందని నాకు ముందే తెలుసు రే ఊరోళ్ళు చెప్పిన మాట ఎన్నో నోళ్ళకి ఇది పాఠం గుణపాఠం రా ఎంత వెర్రవీగరో తెలుసుగా ఒక అమాయకుడు ప్రాణం పోయిన వెంటనే సైలెంట్ అయిపోయారు ఆ ఇండియన్ మెడికల్ కౌన్సిల్ చట్టంతోనే కేసు తీశాను లోపలికి వెళ్ళడానికి చాలా ఛాన్స్ ఉంది ఎవడో ఒకడు కంప్లైంట్ ఇచ్చాడన్న కారణంగా ఒకరిని ఎంతో సులువుగా లోపల ఇచ్చా సార్ అది ఎవరో ఇచ్చిన కంప్లైంట్ కాదు చందుగాడి ఇంట్లోంచే ఇచ్చారు ఆ వైరల్ అయిన వీడియో మీరు చూశారుగా ఆ వైరల్ వీడియోలో చందు మాత్రమే కాదు సోమా కూడా బాతు మాంసం తిన్నాడు కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కడికి తెలిసి కుట్ర వెనుక ఎవరు ఉన్నారు అన్నది నువ్వు ఇప్పుడు వెళ్ళచ్చు ఈక మీద నీ పని నువ్వు చూసుకుంటూ కరెక్ట్గా ఉండు సోమా నువ్వు ఆకలిగా లేదు తర్వాత దయచేసి ఇక మీద అడ్వైజ్ చేసి ఎవరిని టార్చర్ చేయకండి వాడికి మిగతా వాళ్ళ విషయాల్లో నిద్ర నిద్రపట్టదు నువ్వేం బాధపడుకో వీడికి ఒకటిన్నర సంవత్సరాలప్పుడు వీళ్ళ నాన్న విదేశాలు వెళ్ళారు ఎనిమిది సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చినప్పుడు ఆయనకి హార్ట్లో ఏదో ప్రాబ్లం వచ్చింది ఐదు సంవత్సరాలు ఏవేవో మందులు వాడారో అందువల్ల కిడ్నీ కూడా ప్రాబ్లం వచ్చింది తొమ్మిది సంవత్సరాలప్పుడు నా బిడ్డ రోజూ వెళ్తూ ఉండేది వాడి స్కూల్కి కాదు హాస్పిటల్కే వెళ్ళేవాడు వాళ్ళ నాన్నతో గడపడానికి వాడికి జరిగినట్టు ఇంకెవరికి జరగకూడదని వాడు అనుకుంటున్నాడు అందువల్లే నా కొడుకేలా పడిన ఒక మంచి రోజు ఉంది ఎంతమంది ఆడవాళ్ళకి ఆ భాగ్యం దొరుకుతుందో నాకు తెలీదు కానీ మన పాప పుట్టినరోజు మీరు నాతోనే ఉన్నారు ఒకసారి మనం ఇద్దరం మీ ఇంటికి వెళ్ళొద్దామా ఇప్పుడే వెళ్దాం స్టేషన్ లో కంప్లైంట్ చేసిన విషయం నాకు ఇప్పుడ తెలిసింది అదంతా వదిలేమిని జోరం సడన్ గా ఆయనకి ఎక్కువైపోయింది హాస్పిటల్ కూడా వెళ్దామని నేను ఎన్నోసార్లు ఆయనకి చెప్పాను కానీ సొంటి కాఫీ తాగేసి తగ్గిపోయిందని చెప్పాడు తెల్లవారుజామున ఉణుకొచ్చేసింది అప్పుడే హాస్పిటల్ తీసుకువెళ్ళాం Kani aloi Aina. హ్యాపీ బర్త్డే ఇండియా థ్యాంక్ యూ మ్యామ్ జార్జ్ సార్ ఎలా ఉన్నారు ఐసియు నుంచి మార్చారు ఇప్పుడు పర్లేదు సార్ వచ్చే వారం జనరల్ వార్డ్ షిఫ్ట్ చేస్తారంట నేను ఇంకా వెళ్ళి ఆయన చూడలేదు విజిటర్స్ ని అలౌ చేస్తున్నారా సార్ సార్ హాయ్ హ్యాపీ బర్త్డే అమ్మా థ్యాంక్ యూ సార్ హ్యాపీ బర్త్డే మా థ్యాంక్ యూ మమ్ హ్యాపీ బర్త్డే థ్యాంక్ యూ సార్ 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 సార్

హలో నేను ఇంటి అమ్మనే మాట్లాడుతున్నాను సరే ఓకే నేను చెప్తాను ఆయన ఎక్కడ ఉన్నాడు అతయ్య వాడు బయట ఉన్నాడు ఏమైంది ఏమండి హ్ ఏమండి ఏమండి కళ్ళు తిరుమండి